శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూరు శాతం పరిష్కారం చూపబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామదాస స్వామి గారి phone number nine seven six four six three double nine six seven. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, అర్ధిస్తున్న బిడ్డ కాదనకుండా విను, ఈరోజు సాయంకాలం ఆరు గంటల కల్లా ఒక శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, తల్లి, మనసు పులకరించేలా ఒక మంచి శుభవార్త చెప్పి ఎంతో ఆనందకరమైన శుభవార్తతో నీ ముందుకు వచ్చాను తల్లి. ఇప్పుడు నీకు మంచి అవకాశాలు, అదృష్టం ఇస్తూనే ఉన్నాను. నువ్వు వాటిని గమనించకుండా వదులుకుంటున్నావు. నీకున్న కష్టం వల్ల, నీకున్న బాధల వల్ల నేను అందించే అదృష్టాలు, అద్భుతాలు నువ్వు గమనించలేకపోవచ్చు తల్లి. కానీ ఇప్పుడు నీ కళ్ళకు కనిపిస్తున్న అవకాశాలు కూడా చేజార్చుకుంటున్నావు. ఏం జరగలేదని, నీకు అసలు అదృష్టం లేదని నువ్వు పడే తపన నాకు అర్థమైందమ్మా. నిరంతరం నువ్వు కష్టపడ్డా కూడా మళ్ళీ కిందకు జారి కిందకు వచ్చేస్తున్నావనే కదా. ఆ బాధే నీలో ఉంది కదా తల్లి. నీ మనసు ఎంతో బెంబోలెత్తిపోయింది. జరిగింది ఎవరూ కూడా మార్చలేరమ్మా. గెలుపు ఓటములు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. సమస్యల నుంచి కృంగదీసిన వావి నీ పనులన్నీ కూడా సులభం చేస్తుంది. నిన్ను గాయపరిచిన విషయం నీకు విజయాన్ని తెచ్చిపెడుతుంది. నిన్ను మంచి స్థాయికి తప్పకుండా నువ్వు చేరుతావు తల్లి. నిన్ను ఎగతాళి చేసిన వాళ్ళు, నిన్ను హేళన చేసిన వాళ్ళు, నువ్వు దేనికి పనికి రావన్న వాళ్ళు కూడా నువ్వు ఆశ్చర్యపోయేలా మీ ఇంట్లో శుభకార్యాలతో సంతోషంగా ఉంటావు తల్లి. అదంతా కూడా నా జీవితంలో జరుగుతుందా బాబా, నాకు అదృష్టం ఉందా అనే కదమ్మా నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు. తప్పకుండా ఉంది బిడ్డ. ఎందువల్లంటే ఇప్పుడు కష్టాలనేవి ఎప్పుడు కూడా కలకాలం ఉండవు కదా. ఒక కష్టం తర్వాత తప్పకుండా సుఖం వస్తుంది. ఈ రోజులాగా రేపు ఉండదు, ఎల్లుండి కూడా ఉండదు. ప్రతిరోజు కాలం మారుతూనే ఉంటుందమ్మా. నీకైన కష్టం ఇప్పుడు అనుభవించేశావు. తప్పకుండా నీకైన అద్భుతం జరిగి మంచి ఆనందం అనేది నీకు తప్పకుండా వస్తాయి. ఏది కూడా కాలంతో ఆగిపోదుగా తల్లి. జరగదని తెలిసి కూడా ఎందుకు కావాలని కోరుకుంటున్నా చెప్పు తల్లి. జరిగిన దాని గురించి భయపడ్డ మాపు. ఇక నీకు ఏది ఇవ్వాలనేది ఆ భగవంతుడు తెలుసు. ఇప్పుడు నీకు కావాల్సింది నీకు జరిపించడానికి, జరిపిస్తానని చెప్పడానికి ఇప్పుడు నేను ఈ మాటను చెప్తూ ఉన్నాను. ఏదో ఒక విషయం కోసం నువ్వు పరితపిస్తూ ఉన్నావు. నువ్వు ఆశించిన విషయం తప్పకుండా జరుగుతుందమ్మా.
అంతులేని అంటే అందుకని కొంత సమయం అనేది నువ్వు వేచి ఉండాల్సి ఉంటుంది. నీకు నచ్చిన బంధం నీకు కావాలి అనుకుంటే నువ్వు అనుకోని బంధం నువ్వు రాదు తల్లి. తెలిసినా సరే విడదీన పరిస్థితిలో ఉంటావు. అలాగే నీకు రాసి పెట్టి ఉంటే తప్పకుండా బంధం ఖచ్చితంగా కలుస్తుందమ్మా. నీకు రాసి పెట్టి లేదు కాబట్టి ఏదో ఒక కారణం వల్ల ఆ బంధం దూరం అవుతుంది తల్లి. ఎందుకు బిడ్డ పదే పదే ఆరాటపడతావు? నీది కానిది అస్సలు ఆడ ఆరాటపడవద్దు. భగవంతుడు ఏది ఇస్తాడో దాంతోనే తృప్తిపడు. ఎవరి దగ్గర కూడా నీ యొక్క నిజాయితీను లేదా నీ యొక్క అనుబంధాన్ని చూపించాలని తాపత్రయపడవద్దు. నీకు నచ్చిన విషయం చేశావంటే నీకు గౌరవం తప్పకుండా చేకూరుతుంది. నీ మనసుకు న్యాయం ధర్మం అనిపించిందంటే తప్పకుండా చేతల్లి, పక్కకు వెళ్ళకు. అలా కాకుండా నువ్వు ఏం చేయాలన్నా కూడా ప్రతి దానికి భయపడుతూ ఉంటే ఎలా చెప్పు? ఎప్పుడు కూడా ఇలానే చేస్తే అది సరిగా తల్లి. ఎప్పుడు కూడా ఆందోళన పడుతూ ఉంటే నువ్వు ముందుకు వెళ్ళలేవు, ఏ విషయం కూడా జరిపించలేవు. కాబట్టి ఆ ఆందోళన మనసు కొంచెం పక్కన పెట్టు. నువ్వు చేసే పని తప్పు అవుతుందేమని ఎందుకు సంకోచించవద్దు తల్లి. తప్పు అన్నదాన్ని నువ్వు చేయవు కదా. నువ్వు ఏ తప్పు చేసినా దాన్ని అడ్డుకునేందుకు నేను ఎప్పుడు కూడా అడ్డుగానే ఉంటాను తల్లి. నేను నీ సాయిని ఖండిస్తూనే ఉంటాను. నీ బాధలన్నింటినీ కూడా నా ఎడమ కన్నుతో చూస్తూ కూడా ఉన్నాను తల్లి. ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కటి నిన్ను గమనిస్తూనే ఉంటాను. నీ మనస్సాక్షితో పోరాడే పోరాటం ఒక గుడి లాంటిది కాబట్టి నీ మనస్సాక్షికి విరుద్ధంగా ఏది చేయవద్దు. ఎప్పుడు కూడా ఎవ్వరికీ ద్రోహం తలపెట్టద్దు. ఎవరైనా సరే ఆపదలో ఉంటే వాళ్ళకి నీ వంతు సహాయం చేయు. అది డబ్బే కానక్కర్లే తల్లి, చిన్న మాట సాయమైనా సరే చేస్తే చాలు. అలాగే దేనికి కూడా భయం భయంగా ఉండొద్దు, భయపడవద్దు. దేని చూసి కూడా ఆందోళన పడి ఏమైపోతుందో అని ఆందోళన పడవద్దు. నువ్వు చేసే ప్రతి పని ఏది కూడా తప్పు కాదు. నీ పనులకు నువ్వే దోషిలా ఉండకు తల్లి. దీనివల్ల కూడా నువ్వు వేదన చెంది నీ మానసు అంటే నీ మనసును గాయపరుచుకోకు. నిశ్చయంగా నీకు ఒక మంచి దారి తప్పకుండా దొరుకుతుంది. నువ్వు చేసే ప్రతి పని సవ్యంగా ముందుకు చేకూరేలా చేయడం నీ సాయి తండ్రి యొక్క బాధ్యత. బిడ్డ, అనవసరంగా మాట్లాడడం మానేసి మౌనంగా ఉండు. మౌనంగానే ఎక్కువగా ఉంటూ అర్థం కాని వారికి అర్థమయ్యేలా నువ్వు చెప్పలేవు కదా. ఎందువల్లంటే ఈ యొక్క జనాన్ని మార్చడం నీ యొక్క ఉద్యమం కాదు. నీ జీవితం నువ్వు చూసుకో, ఎవరిది వాళ్ళు చూసుకుంటారు. నీకైన సమయం వచ్చినప్పుడు నువ్వు తప్పకుండా వారే మారుతారులే. నిన్ను నీ గుణాన్ని అర్థం చేసుకున్న వారు మాత్రమే నీ దగ్గర ఉంటారు. అర్థం చేసుకునే వాళ్లకు నీ గుణాన్ని నిరూపించుకోవాలని ముందుకు వెళ్ళొద్దు బిడ్డ. నీకు ఏది కావాలో, నీ ఆశ ఏంటో అది తప్పకుండా భగవంతుడు నీకు అందిస్తారు. మిగతా వారు నిన్ను ఇలా నడిపినా సరే బాధపడవద్దు, పట్టించుకోవద్దు. అవమానించినా సరే నువ్వు ఏదో అగౌరవపడ్డారని దిగులు పడద్దు. ఒకరు పట్టించుకుంటే నీ జీవితం ముందుకు వెళ్ళదు కదమ్మా. నీ జీవితాన్ని నువ్వే సరైన దారిలో వెళ్ళాలి. నీ యొక్క ప్రతి అవకాశాన్ని వినియోగించుకో తల్లి. ఒకరు నీకు మర్యాదిచ్చి గౌరవించలేదన్న తర్వాత నీ జీవితానికి అప్పుడు ముగింపు అవుతుందా? నీ సాయి మీద భారం వేసి అలాంటి వారికి దూరంగా ఉండు.
ఇది నీ కష్టం వరకు మనసుకు తగ్గట్టు ఎవరికి వాళ్ళు ఉంటారు. నీకు భగవంతుడు అండ తప్పకుండా ఉంటుందమ్మా. ఎవరికి ఏది ఇవ్వాలో ఆ భగవంతుడు తెలుసు కదా. అన్ని విషయాల నుంచి కాపాడేందుకు నువ్వు నమ్ముకున్న ఈ బాబా ఉన్నాను. రాబోయే గురువారంలోగా నీకు మంచి మార్పు వస్తుందమ్మా. నీ జీవితంలో ఎదురు చూసే శుభవార్త తప్పకుండా వస్తుంది. నమ్మకం కోల్పోవద్దు బిడ్డ, నమ్మకంతో ఉండు, అంతా మంచి జరుగుతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.